ఇంకొక ప్రశ్న కూడా పెడుతున్నాను చూడండి స్క్రీన్ మీద కనబడుతున్నాను చూడండి కూతురికి కడుపు చేయటం లోతు ధర్మం అని ఆది కాంఠం పంతొమ్మిదవ అధ్యాయం పెట్టారు కదా అవును నేను అడుగుతాను అంటే నేను దూషించాలి ద్వేషించాలని కాదు ఏదో తృణీకరించాలని కాదు నేను మళ్ళీ చెప్తున్నాను పురాణాల పట్ల నాకు మంచి గౌరవ ఉద్దేశం ఏమిటంటే అవన్నీ నిజం అని కాదు గాని అలా కల్పించబడ్డ ఉపమాన పరిభాషలలో కూడా మానవానికి కావలసిన ధర్మాన్ని లేదా న్యాయాన్ని వివేకమును నేర్పించే ప్రయత్నం ఒకటి జరుగుతుంది అని భావన అలాగే మీరు ఇక్కడ ప్రశ్న వేశారు కూతురికి కడుపు చేయడం లోతు ధర్మం అని మరి బ్రహ్మగారి ధర్మం ఏమిటో చూద్దాం ఒకసారి చూడండి మీకు స్క్రీన్ మీద కనబడుతుంది మత్స్యపురాణం మూడవ అధ్యాయం శ్లోకం నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు అక్కడ ఉన్నటువంటి రీతి ఇలా ఉంది బ్రహ్మ తన కూతురిని మోహించుట వలన తన తపశక్తి నాశనమాయను అందువలన దేవతలను రాక్షసులను మానవులను ఇతరు సృష్టి చేయమని తన కుమారులకు ఆజ్ఞాపించను ఆ మాట విని వారు అందరూ వెళ్లి సృష్టికి ఉపక్రమించిరి మరీచి మొదలుగు ప్రజాపతులు సృష్టి చేయుటకై వెళ్లగానే వినయంతో తన కాళ్ల వద్ద వంగియున్న శతరూప బ్రాకెట్ లో సరస్వతి అనగా తన కూతురిని పెళ్లి చేసుకునేను కామంతో ఉన్న బ్రహ్మ తన కూతురైన సరస్వతితో కొన్ని సంవత్సరాల పాటు కాపురం చేసి గర్భవతిని చేసేను ఆమె గర్భము నుండి స్వయంభువ మనువు మనవు జన్మించేను అంత మాత్రమే కాదు శ్రీ మహాభాగవతంలో ఉన్నటువంటి రెఫరెన్స్ కూడా చూడండి కనబడుతుంది చాలా క్లియర్ గా ఇప్పుడు చెప్పండి దీనికి ఏంటి మీ సమాధానం లోతు ధర్మం అన్నారు ఇది బ్రహ్మధర్మమా ఏం చెప్పాలనుకుంటున్నారు సమాజాన్ని ఏం చేయాలనుకుంటున్నారు ఇలాగే వివాదాల పాలు చేసి అందరు కొట్టుకునేలాగా మాట్లాడాలనుకుంటున్నారా నేను అదే చెప్తున్నాను ప్రతి దాని వెనకాల ఏదో న్యాయం ఏదో ధర్మం ఉంటుంది ఇది ఆత్మీయ ప్రయాణం ఇది స్పిరిచువల్ వార్ఫేర్ ఇందులో చాలా రకాల పోరాటాలు ఊహ కందనంత ప్రయాణం ఉంది అపార్థం చేసుకోవడానికి పర్వతం అంత ఎత్తైన కారణాలు ఉన్నాయి అన్నింటినీ పట్టుకుని పోతే ఎప్పుడు యోగ్యులు కాలేరు రాధా దాస్ గారు తో పాటు ఉన్న క్రైస్తవ వ్యతిరేక మనస్సు కలిగిన ప్రతి సహోదరి సహోదరుడు చెప్తున్నాను ఇదంతా వ్యర్థమైన ప్రయత్నాలు ఇంకా మీరు అడిగినవన్నీ చూపించమంటే చూపిస్తాను వరుసగా మీరు అలసిపోయేదాకా ఆధారాలు చూడొచ్చు మనం మీరు అలసిపోయేదాకా చూడొచ్చు అన్ని ఆధారాలు ఉన్నాయి